హాయ్ అండి, welcome to Telugu Civil Junction. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇవి ఇవి స్పేసర్స్ అనమాట. ఈ స్పేసర్స్ అసలు ఎక్కడ వాడతారు ఏంటి అనేది మీకు చూపిస్తాను. యాక్చువల్గా మేము టైల్స్ వర్క్ చేస్తున్నాం అనమాట. టైల్స్ వర్క్ ఇసుకో టైల్స్ వర్క్ చేస్తున్నాం కదా, ఈ టైల్స్ వర్క్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఈ జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ జాయింట్స్ ఎట్లాగా ఇవి ఈ విధంగా ఒక యూనిఫామ్ లైన్లో మేనేజ్ అవ్వాలంటే కనుక ఈ స్పేసెస్ వాడాలన్నమాట. దీని సైజ్ వచ్చేసరికి టూ ఎంఎం. సో అసలు ఈ స్పేసెస్ ఎందుకు వాడాలి అంటే కనుక మన జాయింట్స్ ఎందుకు ఇవ్వాలి, టచ్ చేసి వేసేయచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ దీనివల్ల ఇది యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఒక యూనిఫామ్ లైన్ గ్రిడ్, ఒక గ్రిడ్ ఒక గ్రిడ్ అనేది ఏర్పడుతుంది అనమాట. గ్రిడ్ ఏర్పడడం వల్ల చూడడానికి కూడా టైల్ ప్యాటర్న్ బాగుంటుంది. సో ఇంకో దీనివల్ల ఇంకా బెనిఫిట్స్ ఏమున్నాయి అని అని ఆలోచిస్తే కనుక టైల్ అనేది యాక్చువల్గా సమ్మర్ టైంలో అది ఎక్స్పెండ్ అవుతుంది. అంటే దానికి ఉన్న మెటీరియల్లో ఉన్న దాంట్లో ఉన్న క్వాలిటీకి ఎక్స్పెండ్ అయ్యే అవకాశం ఉండొచ్చు అనమాట. ఎక్స్పెండ్ అయినప్పుడు టైలు టైలు రెండు టచ్ అవి పెచ్చిల్లాగా పైకి లేగితే ఛాన్స్ ఉంటుందన్నమాట. అంటే జరుగుతుందని కాదు, జరిగే ఛాన్స్ ఉంది. లేదంటే ఎప్పుడైనా డిక్రీజ్ అవ్వడం, టైల్ కొంచెం కా దగ్గరికి అవ్వడం అలాంటివి జరుగుతాయి. సో అలాంటి టైం అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు బియర్ చేయాలంటే కనుక ఖచ్చితంగా స్పేసర్స్ వాడాలి. ఇంకొకటి, ఎప్పుడైనా ఒక టైల్ డ్యామేజ్ అయిందనుకోండి, రెండు అన్నీ టచ్ చేసేసేస్తే ఏదైనా డ్యామేజ్ అయితే టైల్ తీయడానికి ట్రై చేసినప్పుడు పక్క టైల్ కూడా డ్యామేజ్ అవుతుంది. సో ఇలా మనం గ్యాప్ ఇచ్చుకొని మనం టైల్స్ వేసుకోగలిగితే మనం ఆ టైల్ బ్రేక్ అయిన టైల్ ఈజీగా తీసి మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఈ ఈ మరి గ్యాప్ ఇస్తున్నాం కదా, గ్యాప్లో ఏం ఫిల్ చేసుకోవాలి అంటే కనుక మనకి బయట గ్రౌటింగ్ అని దొరుకుతుంది అనమాట. అంటే టాయిలెట్స్లో, ఫ్లోరింగ్స్లో, టెర్రస్ ఫ్లోరింగ్ అంటే వాటర్ ఉన్న ఏరియాలో గ్రౌటింగ్కి ఎపాక్సీ గ్రౌటింగ్ అని ఉంటుంది, అది ఫిల్ చేయాలి. నార్మల్గా ఇంటర్నల్ ఫ్లోర్స్ అయితే మాత్రం నార్మల్ గ్రౌట్ ఫిల్ చేస్తే సరిపోతుంది, బట్ కొంచెం మెయింటెనెన్స్ ఉంటూ ఉంటుంది అనమాట. ఇంకా మీకు దీనివల్ల స్పేసెస్ వల్ల మీరు ఆలోచిస్తే కనుక మీరు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఏ మొత్తం ప్యాటర్న్ ఒక ప్యాటర్న్ నీట్గా ఒక గ్రిడ్లా ఉంది. నెక్స్ట్ ఇంకొకటి అన్ని టైల్స్ కూడా ఇప్పుడు మనకి టైల్స్ అన్నీ కూడా దగ్గర దగ్గర పెట్టామనుకోండి, కొంచెం టైల్ బెండ్ అప్ ఉండొచ్చు, బెండ్ అవ్వచ్చు, బెండ్ అంటే యూనిఫామ్గా ఉండదు అనమాట. ఈ స్పేసర్ పెట్టడం వల్ల కొంచెం గ్యాప్ క్రియేట్ అవ్వడం వల్ల అప్ అండ్ డౌన్స్ ఏమైనా ఏమైనా ఉన్నా సరే అది అందులో తెలియదు అనమాట. నీట్ చూడడానికి కూడా మంచిగా ఉంటుంది. సో చూసారు కదండి దీనివల్ల బెనిఫిట్స్ ఏంటనేది. ఇంకా ప్రతిదీ కూడా మీకు సో ఇదండి. అయితే ఫైనల్గా ఇప్పుడు స్పేసర్స్ గురించి చూసారు కదా, దీని సైజ్ వచ్చేసరికి టూ ఎంఎం స్పేసర్స్ అని దొరుకుతాయి అనమాట. మనం టైల్స్ వర్క్ చేసుకున్నప్పుడు చూసుకోవాలి. సో మీ టైల్స్ వర్క్ గురించి ఇంకా విషయాలు ప్రతి విషయం కూడా ఒక్కొక్క వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you. మీకు కంటెంట్ నచ్చితే కనుక మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.